నాన్నగారు, గోదాదేవి కృష్ణచంద్రుణ్ణి ఇంకా రామచంద్రుణ్ణి పారుతూ అందమైన కండ్లు కలిగిన ఎనిమిదవ గోపికను లేపింది కదా.
అబ్బో, బాగా గుర్తుపెట్టుకున్నావు. ఎలా లేపింది? ఏం గుర్తులు చెప్పింది?
శుక్రుడు ఉదయిస్తున్నారు, బృహస్పతి అస్తమిస్తున్నారు, పక్షిగణాలు కూస్తూ ఉన్నాయి అని మూడు గుర్తులు చెప్పి లేపింది.
బాగా గుర్తుపెట్టుకున్నావమ్ము, గుడ్ జాబ్.
Thank you నాన్నగారు. మరి తొమ్మిదవ గోపికను ఎలా లేపింది?
నువ్వు పద్నాలుగో పాశురం చదువు, నేను చెప్తాను.
మీరు కూడా పాడతారా?
అలాగే అమ్ము.
ఆండాల్ తిరువడిగలే శరణం.
గోదమ్మ శ్రీచరణములే నాకు దిక్కు,
உங்கள் புழைக்கடை தோட்டத்து
నీ పెరటి తోటలో
வாவியுள்
లోతైన నూతిలో
செங்குரு நீர் வாய் நெகிழ்ந்து
తామరలు వికసించెను, ఎర్ర తామరలు వికసించెను,
ஆம்பல் வாய் கூம்பினகான்
కలువలే ముకుళించెను, నల్ల కలువలే ముకుళించెను,
செங்கல் பொறிக்கூரைவன் பல் தவர் தவர்
తెల్ల పలు వరుసలతో కాషాయ అంబరులు,
தங்கள் திருக்கோயில் சென்றினுவான் போகின்றான்.
తమ గుడిలో పూజలకే వెడలె సన్యాసులు,
எங்களை முன்னன் எழுப்புவான் வாய் பேசும்
మమ్ము ముందే వచ్చి మేల్కొలుప మాటిచ్చి,
நங்காய் எழுந்திராய் நானாதாய்
ఓహో పూర్ణురాలా లజ్జా విహీనురాలా,
நாவுரையாய்
మధురముగా మాటాడు మా మంచి నాయిక, నీ నిదుర చాలిక మరి లెమ్ము లెమ్మిక,
செங்குரு சக்கரம் ஏந்தும் தரக்கையன்
శంఖ చక్రముదాల్చు పొడవైన బాహువులా,
பங்கையக்கண்ணானே
పుండరీకాక్షుడమ్మా మన స్వామి,
பாலேரோரெம்பாவாய்.
అతని పాడుటకురమ్మా, పుండరీకాక్షుడమ్మా మన స్వామి అతని పాడుటకురమ్మా అంటూ పద్నాలుగో పాటలో తొమ్మిదవ గోపికను ఆమె ఇంటి వెనక పెరడుంటే దాంట్లో తోటలో లోతైన నూతిలో తామర పూలు వికసించాయి, కలువలు ముకుళించాయి, సన్యాసులంతా దేవుడి ఆరాధన కోసం వెళ్తున్నారు, కాబట్టి తెల్లవారి సమయమైంది రమ్మని పిలుస్తున్నారు.
కానీ ఈ గోపిక గొప్పతనం ఏంటి? ఈమె అందరికంటే ముందే వచ్చి లేపుతానని మాట ఇచ్చింది, పడుకుంది. ఏమీ సిగ్గు లేకుండా అలా పడుకున్నావు, మాకు లేపుతా అని చెప్పేసి, లజ్జావిహీనురాలా, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, నువ్వు మా నాయకురాలివి, ఇంకా చాలే నిద్రపోయింది, వచ్చేసి మాతో కలిసి కృష్ణుడి దాకా వెళదాం పదా అని పిలిచారు. ఏమని పాడితే లేస్తుంది ఆ గోపిక? కృష్ణుడు అంటే ఇష్టం కదా. కృష్ణుడికి పెద్ద పెద్ద భుజాలు ఉన్నాయి, శంఖచక్రాలు దాల్చి ఉన్నాడు, ఇంత పెద్ద కళ్ళున్నాయి. అలాంటి శంఖధారిని, చక్రధారిని, మంచి భుజాలు కలిగిన స్వామిని, పెద్ద పెద్ద కళ్ళున్న కృష్ణుడిని పాడుతుంటే నువ్వు లేచి వచ్చి మాతో కలవద్దా, రా అని పిలుస్తారు. ఇది ఈ తొమ్మిదవ గోపికను లేపిన క్రమం. ఎలా ఉంది ఆము?
చాలా అద్భుతంగా ఉంది నాన్నగారు.
పదిహేనవ పాశురంలో పదవ గోపికను కూడా లేపుకుని అందరం కలిసి ముందుకు వెళదాం.
సరే నాన్నగారు, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.